ఎమ్మెల్యే శిల్పారవికి షాక్ ఇచ్చారు నంద్యాల జెడ్పీటీసీ సభ్యుడు Gopavaram Gokul Reddy. Party MLA ticket కోసం ప్రయత్నించారు ఆయన. కానీ అధిష్టానం ఎమ్మెల్యే టికెట్ ను మళ్లీ శిల్పారవికి కేటాయించింది. దీంతో ఆయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. హైదరాబాద్లోని లోటస్ పాండ్లో పీసీసీ అధ్యక్షురాలు షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనకు పార్టీ కండువా వేసి ఆహ్వానం పలికారు షర్మిల. రానున్న ఎన్నికల్లో నంద్యాల ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారామె. ఎమ్మెల్యే శిల్పారవి పనితీరు నచ్చకనే తాను కాంగ్రెస్ పార్టీలో చేరానని చెప్పారు గోకుల్ రెడ్డి.
ఈరోజు 12:30 గంటలకు మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మేము గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం చాలానే పనిచేశాము. ఆ పార్టీలో సరైన గుర్తింపు లేక, మేము పార్టీకి చేసిన సేవలు ఆ పార్టీ మమ్మల్ని గుర్తించాక, పార్టీకి చేసిన సేవల గురించి కూడా ఆలోచించకుండా చాలా విచక్షణాయుతంగా నాతో ప్రవర్తించారు. మేము ఎటువంటి మెసేజ్ పంపించామో పార్టీకి తెలుసు, పార్టీలో ప్రతి ఒక్క పెద్దలకు తెలుసు. ఎవరు కూడా పట్టించుకోకుండా దాన్ని ఏదో మనము గాలికి వదిలేసినట్టు వదిలేసినారు. సో ఈరోజు మేము మా మనోభావాలు దెబ్బతిని ఈరోజు మా పాతింటికి చేరినట్టు ఉన్నది నాకు. కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగింది, కాంగ్రెస్ పార్టీలో మధ్యలో వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సరే, వాళ్ళతో ట్రావెల్ అయ్యాము. ఈరోజు మళ్ళీ మేము అదే సేమ్ పాత గూటికి వచ్చినందుకు మాకు చాలా సంతోషకరంగా ఉంది. మేము షర్మిలమ్మ గారితో కలిసి పనిచేయడము మాకెంతో అదృష్టంగా భావించి రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఉధృతంగా మేము అందరిపైన ప్రభావితం చేసి ప్రతి ఒక్కరిని కూడా మా పార్టీలోకి తీసుకొని పార్టీలో వర్క్ చేయించుకొని పార్టీని బలోపేతం చేసేదానికి గట్టిగా ప్రయత్నం చేస్తామని తెలుపుతున్నాం.